లక్షలు. అయితే ఇందులో అందరికీ ఇవ్వకుండా గులాబీ సర్కార్ మోసం చేసింది కాబట్టి గులాబీ సర్కార్ ఓడిపోయి ఈరోజు అపోజిషన్లో కూర్చున్నది. దయచేసి అదే బాటలో మీరు నడవద్దని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను సూచిస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు, రుణమాఫీ కోసం నలభై వేల కోట్ల రూపాయలు పంట రుణమాఫీకి నలభై వేల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి గాంధీ భవన్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మరి అధికారులతో సమీక్ష సందర్భంగా కసరత్తు జరిగిన తర్వాత ముప్పై ఒక్క వేలుగా వారు అంచనాకు వచ్చారు. మరి ఈరోజు తీరా బడ్జెట్లో మాత్రం రుణమాఫీకి కేవలం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలుగానే చూపిస్తూ ఉన్నారు. అంటే రైతులకు రుణమాఫీ చేసే పూర్తి స్థాయిలో కాకుండా కొంతవరకు మాత్రమే రుణమాఫీ చేసే ఉద్దేశం ఏమైనా ఈ ప్రభుత్వానికి ఉన్నదా? దయచేసి చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదే కాదు అధ్యక్ష, ఈరోజు రైతులకు రుణమాఫీ రివ్యూ మీటింగ్లో సీఎం గారు చెప్పినటువంటి లెక్కల ప్రకారం డెబ్బై లక్షల మంది రైతులకు రుణ ఖాతాలు ఉన్నాయని, అంటే వీరందరూ ఎంతో కొంత రుణమాఫీ కావాలని, కానీ ప్రభుత్వం కేవలం నలభై నాలుగు లక్షల మందికి రుణమాఫీ చేస్తున్నట్టుగా తెలిసింది. ఇందుకోసం ప్రభుత్వం అత్యంత కఠిన నిబంధనలు అమలు చేసి, అంటే దాదాపు అర్హులైనటువంటి ఇరవై ఆరు లక్షల మంది రైతులకు రుణమాఫీ జరగకుండా ఒక ఎత్తుగడ చేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాదు, రుణ రుణాలు మాఫీ కాలేదన్నటువంటి మీడియా కథనాలు వాస్తవాలా అని అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఉమ్మడి ఖమ్మం డీసీసీబీ పరిధిలో లక్ష మంది రైతులకు లక్షలోపు రుణాలు మాఫీ కాలేదని మీడియాలో వచ్చింది. ఉమ్మడి మెదక్ డీసీసీబీ పరిధిలో ఇరవై మూడు వేల మందికి, ఉమ్మడి పాలమూరు మహబూబ్ నగర్ జిల్లాలో ముప్పై ఒక వేల మందికి, ఉమ్మడి నల్గొండలో ముప్పై ఎనిమిది వేల మందికి రుణమాఫీ కాలేదని పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఇందులో వాస్తవం ఎంత ఉందో దయచేసి వ్యవసాయ మంత్రి గారు మరి అదే మాదిరి ముఖ్యమంత్రి గారు తక్షణమే స్పష్టత ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఏ ప్రతిపాదికన లబ్ధిదారుని ఎంపిక చేశారు, ఏ ప్రతిపాదికన అర్హులైనటువంటి రైతుల్ని మీరు మరి ఎంపిక చేశారో ఒకసారి మరి ఖచ్చితంగా ఈ సభకు తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు రాహుల్ గాంధీ గారు వరంగల్ సభలో కానీ లేక ఖమ్మం సభలో కానీ ఇచ్చినటువంటి అంశంలో ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పేసి వారు ఒప్పుకున్నారు. మరి రైతులందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి నిబంధనలు తీసి మరి మీరు చేసినట్టుగా ఒప్పుకున్నట్టుగా మరి మేనిఫెస్టోలో పెట్టినట్టుగా దయచేసి రుణమాఫీ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
మరి రైతులు కాంగ్రెస్ పార్టీకి భరోసా ఇచ్చారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి భరోసా ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి అదే మాదిరిగా బీఆర్ఎస్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరానికి పదివేల చొప్పున ఇచ్చేటువంటి రైతు బంధు స్కీముని మీరు పేరు మార్చి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఎన్నికల ముందు రబీ సీజన్కి రైతు రైతు బంధు స్కీములో ఎలక్షన్ కమిషన్ అప్పుడు అనుమతి ఇచ్చి మరి తర్వాత kcr సర్కారు ఇచ్చేది తీసుకోండి, దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చేది ఇస్తుందని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి అదే మాదిరి అప్పుడు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు మొన్నటి వరకు మరి ఇచ్చారు. దాని తర్వాత ఈ ఏడు ఈ ఏడాది వచ్చేటువంటి రైతు బంధు ఇంకా రాలేదు. మరి నేను ఇమీడియట్గా ఈ రైతు బంధు ఈ సీజన్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇమీడియట్గా ఇచ్చి మళ్ళీ సీజన్లో డిసెంబర్ లోపల ఒక్కొక్క రైతు బంధు కూడా వెంటనే ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రైతు భరోసా నిధులు ఏమన్నా రుణమాఫీకి మలుస్తున్నారా? ఎందుకంటే బడ్జెట్ చూస్తే అట్టే కనబడతా ఉన్నది. మరి దయచేసి రైతు బంధుకు రైతు భరోసాకు నిధులు వేరుగా కేటాయించాల్సిందిగా కోరుతా ఉన్నాం. రైతు భరోసాకు రావాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నిధుల్ని ఎక్కడా కూడా మీరు మరి బడ్జెట్లో